పరిసర ప్రాంత ప్రజలకి సృజన దంత వైద్యశాల శుభాకాంక్షలు. And two thousand nineteen almost six years నుంచి నల్గొండలో ప్రాక్టీస్ చేస్తున్నాము. And we both, Doctor Srujana and Doctor Vamshi Kiran, both are M D S doctors. And single chair తోటి టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసి ఈరోజు త్రీ చైర్ ఎక్స్టెండ్ చేశాము. అండ్ మేము పాత నల్గొండ స్కాన్ సెంటర్ భవనంలోకి మా కొత్త ప్రెమిసెస్ మార్చడం జరిగింది. అండ్ మెయిన్గా కాన్షియస్ సెడేషన్ అని ఇంతవరకు నల్గొండ డిస్ట్రిక్ట్లోనే ఎక్కడా లేని instrument and painless dental treatment మేము ఇన్నోవేటివ్గా నల్గొండ ప్రజల కోసం అందుబాటులో ఉంచాము. మీకు ఎటువంటి దంత సమస్యలు ఉన్నప్పటికీ ఆ, మీరు ఈ దంత వైద్యశాలని సంప్రదించాలని కోరుచున్నాము. అండ్ మెయిన్గా మా పేషెంట్స్ అందరికీ ఆ, మరి ఒకసారి thanks. And media మిత్రులకు కూడా thank you so much.
మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తున్నాము. నల్గొండ అండ్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విన్నపం ఏంటంటే, ఇక్కడ మంచి అధునాతనమైనటువంటి పరికరాలతో పాటు ఆ, మీకు మీకు ఇచ్చేటువంటి చేసేటువంటి దాంట్లో కూడా బయట వాటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువకి వీళ్ళు సర్వీస్ ఇస్తున్నారు. కాబట్టి వీళ్ళ సర్వీస్ని మీరు వాడుకోవాలి. అట్ the same time మీకు బయట వచ్చేటువంటి వాటితో కంపేర్ చేస్తే ఇక్కడ మంచి ట్రీట్మెంట్తో పాటు ఆ, మీకు మనీ కూడా తక్కువ అవుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క సర్వీస్ని యూటిలైజ్ చేసుకోవాలని, డాక్టర్ వంశీ కిరణ్, సృజన వీళ్ళిద్దరు కూడా ఎండిఎస్ డాక్టర్స్. సో దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తూ, ఆ, మీడియా మిత్రులకి మరి నల్గొండ పట్టణ మరి పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా ఆ, ఆహ్వానం పలుకుతున్నాం.